సినిమాలు లేక 2 వారాలు సింగిల్ స్క్రీన్స్ మూసేస్తున్నామని తెలిపారు ఎగ్జిబిటర్స్. మరి వాళ్ళు చెప్పినట్టు నిజంగానే రాబోయే 15 రోజులు థియేటర్స్ మూతపడతాయా? లేదంటే మధ్యలో ఇంకే సినిమాకైనా వాటిని తెరిపించే దమ్ముందా? ఆ స్థాయి కంటెంట్ ఉన్న సినిమాలు మే చివరి వారంలో ఉన్నాయా? అసలు రాబోయే 2 వారాల్లో రానున్న సినిమాలేంటో ఓ లుక్కేద్దాం.
కొన్ని వారాలుగా తెలుగు ఇండస్ట్రీలో చెప్పుకోదగ్గ సినిమాలే రావట్లేదు. వచ్చిన సినిమాలేవీ మెప్పించట్లేదు. దాంతో అందరి ఆశలు కల్కిపైనే ఉన్నాయి. కానీ మే చివరి 2 వారాల్లో అర డజన్ సినిమాలు విడుదలకు రెడీ అయ్యాయి. అందులో కొన్నిటికి ఆడియన్స్ ను థియేటర్స్ వరకు రప్పించే సత్తా కూడా ఉంది. అందులో గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ముందు చెప్పుకోవాలి. దాస్ కా ధమ్కి, గామి లాంటి విజయాలతో జోరు మీదున్నారు విశ్వక్. దాంతో సాధారణంగానే గ్యాంగ్స్ ఆఫ్ గోదావరిపై అంచనాలున్నాయి. పైగా సితారా ఎంటర్టైన్మెంట్స్ కావడం ఈ సినిమాకు కలిసొచ్చే అంశం. మే 31న ఈ సినిమా విడుదల కానుంది. దానికి ముందు వారం లవ్ మీ రానుంది. దిల్ రాజు ప్రొడక్షన్స్ కాబట్టి ఖచ్చితంగా మూతపడిన థియేటర్స్ మళ్లీ తెరుచుకోవడం అయితే ఖాయం.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఆశిష్ రెడ్డికి జోడీగా బేబీ ఫేమ్ వైష్ణవి చైతన్య హీరోయిన్ గా నటిస్తున్న లవ్ మీకి అరుణ్ భీమవరపు దర్శకుడు. సుధీర్ బాబు హరోం హర, ఆనంద్ దేవరకొండ గమ్ గమ్ గణేష, కాజల్ సత్యభామ కూడా మే 31నే రాబోతున్నాయి. ఇక జబర్దస్త్ ఫేమ్ గెటప్ శ్రీను నటించిన రాజు యాదవ్ను బన్నీవాస్ విడుదల చేస్తున్నారు. మరి ఈ సినిమాలతో థియేటర్స్ కు కళ వస్తుందో లేదో చూడాలిక.